ఆరోగ్య ప్రయోజనాలున్న పెసలతో చేసిన పొంగనాలండి. ఇవైతే చాలా అంటే చాలా క్రిస్పీగా, సాఫ్ట్గా, టేస్టీగా ఉండే పొంగనాలండి. అలానే పల్లి కొబ్బరి చట్నీ అండి. ఇక్కడ డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ రెసిపీ వచ్చేసి. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే.
Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే ఒక కప్పు పెసలతో పొంగనాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పొంగనాలు అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూసేద్దామా? పదండి వెళ్దాం ప్రాసెస్లో.
ముందుగా పెసలతో చేసుకునే పొంగనాలకి ఏమేమి కావాలో అయితే చూసేద్దామండి. ఒక కప్పు పెసలు, అలానే హాఫ్ కప్పు రేషన్ బియ్యం అండి ఇవైతే, అలానే ఒక హాఫ్ కప్పు మినప్పప్పు, అలానే కొద్దిగా మెంతులు. అంతే అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్కైనా నైట్ డిన్నర్కైనా చాలా బాగుంటాయి. చూడండి, ఒక బౌల్ అయితే తీసుకొని ఫస్ట్ అయితే ఇందులో పెసలు వేసుకోవాలి. అలానే రేషన్ బియ్యం అన్నాను కదా, హాఫ్ కప్పు, అలానే మినపప్పు, కొద్దిగా మెంతులు, ఇవన్నీ వేసేసి బాగా ఒక 2-3 సార్లు కడిగేసి మంచినీళ్ళు అయితే వేసేసుకొని ఒక 8 అవర్స్ అయితే నానబెట్టుకుంటే చాలండి. మార్నింగ్ కల్లా చాలా బాగుండే పొంగనాలు చాలా బాగుంటాయండి. ఇలా చేసుకున్నారంటే ఇన్స్టెంట్గా కూడా చేసేసుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో అయితే పెట్టేద్దామండి. ఇప్పుడైతే ఈ పెసలతో ఒక 8 అవర్స్ అయితే నాననివ్వాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి పొంగనాలు అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఒక 2-3 సార్లు అయితే కడిగేసి ఇప్పుడు మంచినీళ్ళు అయితే పెట్టేద్దాము. ఇలా మొత్తం వేసేసుకొని ఇక్కడ 8 అవర్స్ పాటు నాననిద్దాం. అయితే ఓవర్ నైట్ అయితే ఇక్కడ పెసలు, మినపప్పు అన్నీ ఇలా నానబెట్టుకుంటే త్వరగా జీర్ణం అవుతుందండి. పొంగనాలు చేసుకోవడానికి కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడైతే ఇవి మిక్సీకి అయితే వేసేసుకున్నాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే మనం నానబెట్టుకున్న ఈ మినపప్పు, పెసలు అన్నీ వేసేసుకోవాలి. ఒక 2 సార్లు అయితే వచ్చేసింది ఇక్కడ. అలానే ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, రుచికి సరిపడా సాల్ట్, ఒక 2 అల్లం ముక్క, అంతే. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నారంటే అల్లం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, పిండి అయితే ఇలా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇప్పుడైతే ఇలాంటి వెడల్పాటి బౌల్ తీసుకొని ఇందులో వేసుకోవడం. ఇలా మొత్తం అయితే వేసుకొని మిగతాది కూడా ఇలానే వేసేసుకుందాం. చూడండి, మిగతా పిండి కూడా ఇలా మెత్తగా రుబ్బేసుకొని మనము బౌల్లో అయితే తీసుకోవడం. అంతే అండి, పొంగనాల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఆనియన్, క్యారెట్, కొద్దిగా కొత్తిమీర అన్నీ అయితే వేసేసుకోవడమే. చూడండి, ఆనియన్, టమోటో, అలానే క్యారెట్ ఇవన్నీ ఇందులో చిన్నగా తరిగేసుకొని వేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ అలా ఆనియన్ ఇలా చిన్నగా తరుక్కోవాలి. టమోటో కూడా. ఇక్కడ క్యారెట్ అయితే ఇలా తురుముకున్నాను గ్రేటర్తో. ఇలా కలర్ఫుల్గా చేసుకుంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. కొత్తగా ఇలా ట్రై చేయండి మీరు కూడా. మొత్తం ఇలా అన్నీ వేసేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటే టేస్ట్ మరింత పెరుగుతుంది. కొద్దిగా జీలకర్ర అండి. మొత్తం అయితే ఇలా వేసేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఇలా నానబెట్టుకున్నామంటే పొంగనాల పిండి అయితే రెడీ. కొద్దిగా కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని బాగా కలిపేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. అంటే కొబ్బరి పల్లి చట్నీ అంటే పల్లి కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. పొంగనాల్లోకైనా, దోశలోకైనా, ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది ఇలా చేశారంటే. దీనికైతే ఫస్ట్ హాఫ్ కప్పు పల్లీలు, కొబ్బరి గిన్నె అండి, ఇది పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. అలానే చిన్నది ఒక ఆనియను, టమోటో, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నామంటే అండి చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో పల్లీలు అయితే వేయించుకుందాము. చూడండి, ఇలా చిన్న మంట మీద పల్లీలు అనేది వేయించుకోవాలి. పల్లీలు అయితే ఇలా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా పక్కకైతే తీసి పెట్టుకోవాలి. చూడండి, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇక్కడ ఆనియన్, టమోటో అన్నీ చిన్నగా కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకోవాలి. ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకున్నాము. చివరగా కొద్దిగా కొత్తిమీర అలానే పుదీనా వేసుకున్నామంటే మరింత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిసేపు మగ్గనివ్వాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చల్లగా అయ్యాక మనం చట్నీ. చూడండి, ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఇందులో పల్లీలు వేసుకోవాలి. అలానే చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి వేసుకున్నాం కదా, పచ్చి కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఫస్ట్ అయితే ఈ రెండు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక మనము ముందుగా మగ్గించి పెట్టుకున్న ఈ టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకోవాలి. తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం మిక్సీ. మీరు కూడా ఇలానే చేస్తారా? ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా చేసుకున్నాక ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలాంటి బౌల్లో వేసేసుకొని పోపు అయితే పెట్టుకున్నామంటే టేస్టీగా ఉండే పల్లి కొబ్బరి చట్నీ రెడీ. చూడండి, కొద్దిగా అదే ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని పోపు అయితే పెట్టుకున్నామంటే టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా మినపప్పు, శనగపప్పు, అలానే కొద్దిగా జీలకర్ర, ఆవాలు చిన్న మంట మీద పెట్టేసుకొని ఇలా పోపు వేసుకోవాలి. చూడండి, ఇలా వేయక కొద్దిగా ఎండుమిరపకాయ, కరివేపాకు ఆ రెండు వేసామంటే పోపు అయితే రెడీ. చూడండి, పోపులో చట్నీ అయితే చట్నీలో పోపు అయితే వేసేసాను. అంతే. చూడండి, పొంగనాల పెంచి అయితే పెట్టేసాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. ఇలా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే పొంగనాలు అనేవి చాలా బాగా ఫ్రై అవుతాయండి. ఇక్కడ ఆయిల్ ఇలా వేసుకోవాలి, మొత్తం అన్నిట్లో వేసుకొని ఇప్పుడు పొంగనాలు అయితే వేసుకోవడం. చిన్నగా వేసుకున్నామంటే ఇక్కడ కొద్దిగా నువ్వులు వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నువ్వులు వేసుకున్నాక ఇలా చిన్న స్పూన్తో అయితే ఇలా మొత్తం అన్ని పొంగనాలు ఇలా పెట్టుకోవడం. చాలా సాఫ్ట్గా క్రిస్పీగా ఉండే ఆరోగ్యానికి చాలా బాగుంటాయండి ఇవైతే, డైట్ చేసే వాళ్ళకి కానీ. చూడండి, ఈ విధంగా అన్నీ అయితే పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా పెట్టేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా అయ్యాయి కదా. ఇప్పుడు వెనక సైడ్ ఒకసారి ఇలా ఇంకా కొద్దిగా చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడి తింటారండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత టేస్టీగా ఉండే పొంగనాలండి ఇవైతే. రోజు ఒకే రకం కాకుండా మనం ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టామంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు.
చూడండి, ఇక్కడ కూడా ఒక 5 మినిట్స్ అయితే చిన్న మంట మీద ఉడికించుకోవాలి, అప్పుడే చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా పొంగనాలు అయితే రెడీ అయిపోయి చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయండి. ఇంత టేస్టీగా ఉండే పొంగనాలు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, పొంగనాలు అలానే పల్లీ చట్నీ అండి, పల్లీ కొబ్బరి చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, లోపల సాఫ్ట్గా, లోపలంతా చూసారా ఎంత బాగా కాలిందో. ఇక్కడ చట్నీతో అయితే టేస్ట్ చూసామంటే అద్దరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేద్దాం. Bye friends, thanks for watching.